గడిచిన ఎనిమిది సంవత్సరాల్లో కేసీఆర్ గారు అసలు ఉద్యమకారులు ఉంటే నేను సంపాదించుకోలేనో, లేకుంటే నా నిజ స్వరూపము ఉద్యమంలో నా గురించి వాళ్ళకు తెలుసు కాబట్టి వాళ్ళని దగ్గర పెట్టుకుంటే నేను బదనామవుతా అని చెప్పు ఉద్యమకారులందరినీ పక్కకు పెట్టడం జరిగింది. ఈరోజు ఎవరు రాష్ట్రం అంటే కేసీఆర్ గారు, వాళ్ళ కొడుకు కేటీఆర్ గారు, వాళ్ళ బిడ్డ కవిత గారు, ఇంకా మందులు అందించే మందు పోసే సంతోష్ ఎల్లే మళ్ళీ చెప్తాను వస్తాను. మరి కరెక్టే, వాళ్ళందరినీ కుటుంబ సభ్యులు ఏ లక్ష్మి అంటలేము. నీ గురించి ప్రాణ త్యాగాలు చేసిన కుటుంబాలు, నిన్ను నమ్మి పద్నాలుగు సంవత్సరం ఉద్యమంలో పాల్గొన్న కుటుంబాలు, వాళ్ళ గురించి ఏమైనా ఆలోచిస్తామని అడుగుతున్నా వస్తాను. భిక్షపతి పద్నాలుగులో టికెట్ చేయకుంటే అడగలేదు పోయి, తర్వాత పదవి గాలను అడగలేదు, కాంట్రాక్టర్ గాలను అడగలేదు, కానీ తెలంగాణ ఉద్యమకారులను ఏం చేస్తానని అడుగుతున్నా వస్తాను. ముఖ్యంగా పరకాలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకంటే కొండమురళి గారిని ఓడియాలంటే చాలా మంది, సురేఖ గారిని ఓడియాలంటే ఎంతో మంది భయభ్రాంతులకు గురై ప్రాణాలు కూడా పరంగా పెట్టి ఇక్కడ వాళ్ళు పనిచేసిండ్రు. ఈరోజు ఏం చేసినావా నువ్వు? అక్కడ చారి గారు ఓడిపోతే రమణారెడ్డిని తీసుకొచ్చినావు, ఇక్కడ సౌరెడ్డి ఓడిపోతే ధర్మారెడ్డిని పట్టుకొచ్చినావు. మరి ధర్మారెడ్డి ఏం చేస్తాడే? టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళకు, కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళకు పదవులు ఇస్తాడు. మరి ఉద్యమకారుడు ఏం కావాలి? ఎక్కడికి పోవాలి? మరి ఎవరో చెప్పుకోవాలా బాధ? వరంగల్ నీకు తెలంగాణ తీసుకొచ్చి పెట్టిన ఆర్టీసీ కార్మికులు చచ్చిపోయిండ్రు, వాడిని పిలిచడానికి రాదు. నువ్వు దాన్ని ఏమంటారు, అక్కడ ఏముంటది మన ఇందిరా పార్క్ దగ్గర ఏముంటది, ధర్నా చౌక్. ధర్నా చౌకులు ఎత్తేస్తావు అంటే ధర్నా చౌకులు ఎత్తే తెలంగాణ ఉద్యమం వచ్చేదా? కాంగ్రెస్ వాళ్ళు కనుక వచ్చిన వచ్చిన జైలు ఎత్తే అసలు మేము ఉద్యమం చేసేవాళ్ళమా చేసేవాళ్ళమా? అంటే నువ్వు అత్తే నియంత, ఒక నియంత పరిపాలన అంటే ఏం చేస్తావు? ఏం చేస్తావు? నాకు అర్థం కాదు. ఎవరు నేను చేయలేడు, ఓడిపోవడం ఖాయం కనిపించలేదు.
బీ
ప్రభుత్వమే రాదు, నేను చెప్తాను గ్యారె గ్యారంటీగా.
బీజేపీలోకి రావడము ధర్మారెడ్డిపై కోపమా, కేసీఆర్పై కోపమా?
నాకు తెలంగాణ ఉద్యమకారులకు వాళ్ళు దేని నుంచి ఉద్యమం చేసిండ్రు, వాళ్ళు అనుకున్న ప్రకారంగా రాష్ట్ర అభివృద్ధి జరుగుతలేదు. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులను ధర్మారెడ్డి ధర్మారెడ్డి అనుచరులు ఐసోలేట్ చేసి అణిసివేస్తారు వాస్తవంగా. వానికి దళిత బంధు వస్తలేదు, వానికి పదవులు వస్తలేదు. ఇప్పుడు ఒక బీసీ నాయకుడు, నా తర్వాత నాయకుడు వాస్తవంగా ఎవరు? శోభన్ బాబు. ఏమైందే? ఏమైంది? ఏమైంది? ఎందుకు తెలియదు? దానికి ఆన్సర్ చెప్పింది తగ్గు. అమ్ముడు వేయండా నాయకత్వంలో నీకన్నా ముందే Student Federation of India all India secretary చేసాడు. అప్పుడు ఈయన మేడలు అమ్ముకుంటాడు ఎవరు? ధర్మారెడ్డి. అంటే అటువంటి నువ్వు ఎందుకు ఇస్తలేవు అంటే ఉద్యమకాడనే కదా ఇయ్యింది.
ఇటువంటి వాళ్ళని చాలా మంది చూసినాం, మాకు జరిగేది ఏం లేదు. ముఖ్యంగా తెలంగాణకు వచ్చేసరికి ఒక బలహీన వర్గాల నాయకత్వాన్ని వాళ్ళు ముందర పెడుతున్నారు. ఈటల రాజేందర్ గారు అనుకోండి, బండి సంజయ్ గారు అనుకోండి, మన కోవ లక్ష్మణ్ గారు దేశంలోని అత్యున్నత ఒక పన్నెండు మందిలో ఆయన ఒకడు మనకి రోజు నియమబడ్డాడు. నేను ఈ యొక్క అక్రమాలను అంటే నా యొక్క డిఎన్ఏనే అన్యాయాన్ని ఎదిరించిన వాస్తవంగా. ఎవరికి భయపడడం అనేది నా యొక్క చరిత్రలో లేదు. ఎందుకంటే కొండముల్లికి కానీ ఎవరికి భయపడలేదు వాస్తవంగా. రాజకీయాలకు అట్లే వచ్చిన ఇప్పుడు నేను చెప్తున్నా వాస్తవంగా, నన్ను ఇవ్వలేమి చేయలేరు. నేను ధైర్యవంతుని, నాకు పుట్టుకతో ధైర్యం ఉంది బాగా. ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఊరు మాదే, రాజ్యం మాదే, సర్పంచ్లు మాదే, ఎంపీటీసీలు మాదే అనుకుంటాను అధికార పార్టీ వాళ్ళు. నేను అంటున్నా బండి సంజయ్ ఎట్లా గెలిచిన అంటాను కరీంనగర్ ఎంపీ.